ఇచ్చిన మాట కోసం ఊరు దాటి, మండల్ దాటి, జిల్లా దాటి, మన తెలంగాణ రాష్ట్రం దాటి, మహారాష్ట్రంలో వచ్చి ఆ రాష్ట్రం కూడా దాటి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న తెలంగాణనే మండల్లో అయితే వినాయకుడి కాడ వంటలు చేసినందుకైనా పోయిన రోజు అయితే తుక్కు తుక్కు వర్షం పడ్డదని ఆ రోజు వంటలు క్యాన్సిల్ అయ్యి మళ్ళీ తెల్లారి వంటలు సురు చేసి వర్షం అయితే సాధియాలని గణపతి దేవునికి మంచిగా మొక్కొని ఇక వంటలు అయితే సురు చేసినాం.
ప బహిరంగ నేను వర్షం ఒక
ఒక ఐదు వందల మందికి అయితే పది రకాల ఐటమ్ చేయాలి, మంచిగా తెలంగాణ టేస్ట్ ఉండాలని చెప్పిర్రు.
తెలంగాణ
తెలంగాణ స్టైల్ అయితే bagaraannam, టమాటా పెసరపప్పు, అట్లనే పులిహోర, పనీర్ బటర్ మసాలా, చోలే ఆలుగడ్డ, పూరీలు, అట్లనే బ్యాట్లు, డబల్ కా మీటా, టమాటా చట్నీ, క్యాబేజ్ పకోడా అయితే కమ్మగా చేసినాం.
పన్నీర్ భారంగా
ఉన్నారని తల్లిదండ్రుల్ని అట్లనే మనకు కష్టమైతుందని ఇష్టమైన పనిని ఎప్పుడు వదులుకోవద్దు.
ఇక
ఇక్కడైతే మత్తు మంది పనుల కోసం వచ్చిన వాళ్ళు అట్లనే లేని వాళ్ళే బాగా మంది ఉంటారని మన వరంగల్ ఊరైన రమేష్ అనే ఇక్కడ గణపతి పెట్టి అందరికైతే అన్నప్రసాదం చేపించి ఎప్పుడు తిననాసుంటి కమ్మటైన భోజనాలు అనిపించి అలా కడుపు నింపినందుకు పేరు పేరున అన్నకైతే దండాలు పెట్టుకొని మీ ఊతు గణపతి అంపిరా లేదా ఒక కామెంట్ పెట్టుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ ఫాలో అయ్యర్రి.
మన వాళ్ళు మరి.